నమస్తే, నేను మీ సతీష్. నారా లోకేష్ ఢిల్లీ పర్యటన వైసీపీ నేతల్లో గుబులు పెంచుతూ ఉంది అనేటువంటి ఒక వార్త అయితే మాత్రం పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తూ ఉంది. మరి ఏమిటి లోకేష్ ఢిల్లీ పర్యటన అనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు అంతలాగా భయపడిపోతూ ఉన్నారు? అసలు ఏమిటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అలజడి రేకెత్తిస్తున్నటువంటి అంశం? ఢిల్లీ పర్యటన అనగానే లోకేష్ కావచ్చు, చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తున్నారంటే వీళ్ళు ఇంతలా భయపడిపోవాల్సినటువంటి పరిస్థితులకు దారితీసినటువంటి అంశాలు ఏమిటి? అసలు ప్రస్తుత నారా లోకేష్ పర్యటన పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి అంశాల మనతో చర్చించేందుకు sr journalist durga kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, నారా లోకేష్ ఢిల్లీ పర్యటన, మరి రెండు రోజుల పర్యటన, ఆయనకు అక్కడ వ్యక్తిగత కార్యక్రమాలు హాజరవ్వాలి, అలాగే కొంతమంది కేంద్ర మంత్రులతో కూడా సమావేశం అవ్వాలి అని చెప్పేసి అని ఆయన ఢిల్లీకి వెళ్ళడం. మరి ఆయన ఢిల్లీ పర్యటన అనేటువంటిది అధికారిక ప్రకటన రాగానే మరి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఒక గుబులు, లేదంటే ఒక పెద్ద ఎత్తున చర్చ దేనికంటారు? ఎందుకు అంతలాగా భయపడిపోతా ఉన్నారా? లేకపోతే లోకేష్ గారు ఢిల్లీకి వెళ్తే వీళ్ళకి వచ్చేటువంటి ప్రమాదం, వీళ్ళకి పొంచి ఉన్న ప్రమాదం ఏమిటని భావిస్తా ఉన్నారు అనుకోవాలి?
ఇప్పుడు ఇవాళంటే పోలీసుల మీదకి ఇలా నాయకులను ప్రజలు ఎగబడి పోలీసుల మీద దాడులు చేస్తున్నారు. కానీ మా చిన్నప్పుడు సతీష్, ఊర్లోకి ఎవరన్నా పోలీసు వచ్చారంటే జనం భయపడిపోయేవాళ్ళు.
గజ గజ వణికిపోయేవాళ్ళు.
మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఆడి దొంగతనాలు ఏమైనా చేసి ఉండారనుకోండి, వాళ్ళకి మరీ భయం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మన గురించి వచ్చాడేమోనని. అట్లాగే ఇవాళ లోకేష్ గారు ప్రాముఖ్యతను తగ్గిస్తూ వాళ్ళు ఇక్కడ లోకేష్ గారి పేరు ఉచ్చరించాలంటేనే కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఆయనకి ఏమైనా ప్రాధాన్యత దొరుకుతుందా, ప్రాముఖ్యం ప్రాచుర్యం వస్తుందా అని. అందుకని చంద్రబాబు నాయుడు గారి కొడుకు అనే ఒక విధిగా అంటే ఆయన తక్కువ చేసే విధంగా మాట్లాడుతున్నారు. కానీ ఆయన ఢిల్లీ వెళ్ళటం అనేది వీళ్ళకి సహజంగా ఎందుకు గుబులు పడుతుందంటే, ఆ జగన్మోహన్ రెడ్డి గారి కేసెస్ అనేది డమాస్కస్ సోర్డు, మెడ మీద కత్తిలాగా వేలాడుతుంది. ఎవరు ఎక్కడికి వెళ్ళినా ఆ కేసుల గురించి కనుక హోమ్ మినిస్టర్ గారితోనో ప్రధానమంత్రి గారితోనో ప్రస్తావించి ఆ విచారణ కనుక వేగవంతం చేస్తే ఈయన అంత తొందరగా లోపలికి వెళ్ళిపోతాడు. అసలు ఈ మాత్రం పార్టీ ఉనికి కూడా రాష్ట్రంలో ఉండదు. ఇక చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుడు రాక ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుక్కుంటారు కదా. ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీలో లేడు, జైల్లోకి వెళ్ళాడు అంటే ఇంకా పార్టీ ఎవరు రన్ చేస్తారు? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని ఇవాళ సెకండ్ ప్లేస్లో పెట్టేటప్పటికే మొన్న ఆయన అమరావతి మహిళల మీద చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రమైన దుమారం రాష్ట్ర వ్యాప్తంగా రావటం కాదు, అంతర్గతంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని నాయకుల్ని ఆలోచనలో పడేసినాయి. వీళ్ళకి ఒక జ్ఞానం లేదు, విఘ్నత లేదు, ఎవరిని ఎలా మాట్లాడి పార్టీని ప్రజలకు దూరం చేస్తున్నారు. ఇప్పుడు జరిగిన ఘోర పరాజయం చాలరా అన్నట్టుగా ఈ విధంగా రాష్ట్ర ప్రజల్ని, ఇప్పుడు అమరావతి ప్రజలు అనేవాళ్ళు ఆ రాష్ట్ర ప్రజల అంతర్భాగం. అసలు వాళ్ళు రాష్ట్రం అంతా కూడా నెత్తి మీద పెట్టుకుని పూజిస్తుంది అమరావతి ప్రజల్ని. ఎందుకంటే వాళ్ళు రాజధానికి భూములు ఇవ్వటం కాదు, రాజధానిని అక్కడి నుంచి తీసేయాలని జరిగిన కుట్రలకు వ్యతిరేకంగా పోరాడి అనేక అవమానాలు, కష్ట నష్టాలు, లాఠీ చార్జీలు అన్నీ తట్టుకున్నారు. అలాంటి వ్యక్తుల మీద వీళ్ళు ఆ వ్యాఖ్యలు చేయటం అంటే రాష్ట్రం మీద ప్రజల్ని మీద చేసినట్టుగా భావిస్తున్నారు. ఇలాంటి సందర్భంలో మళ్ళీ గనక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనుక లోకేష్ గారు కానీ, లోకేష్ గారికి మొన్న వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి గారు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో కూడా జగన్మోహన్ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అర్థమైంది.
అసలు ఆయన ఇక్కడికి వచ్చినప్పుడే నువ్వేంటి రావట్లేదు?
అని వచ్చి అడిగి ఏంటి రావట్లేదని అడగటం, అంత ప్రత్యేకంగా నువ్వు ఫ్యామిలీతో సహా రా, నన్ను కలువు అని చెప్పటం, అది ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళాడు, మీకు గుర్తుందో లేదో.
అవును,
లోకేష్ గారు వెళ్ళి అక్కడ ఆయన వ్యూహం, ఆయన కలుస్తున్న వ్యక్తులు, ఆయన నైజం చూసిన తర్వాత ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళి ఆయన చాలా ఢిల్లీలో చాలా ముఖ్యమైన నాయకులు కలిసి టీడీపీ విధానాలు ఎలా ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ వాళ్ళ వేధింపులు ఎలా ఉన్నాయి అనేది ఒక పిక్చర్ ఇచ్చాడు జాతీయ స్థాయిలో.
అది ఎస్టాబ్లిష్ చేయడంలో కూడా సక్సెస్ అయ్యాడు,
అది చేశాడు, సక్సెస్ అయ్యాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే లీగల్గా ఎలాంటి పద్ధతులు అనుసరించి మనం ఫాలో అవ్వాలనే దాని మీద లీగల్ లూమినరీస్, న్యాయ నిపుణులతో కూడా ఆయన మీటింగ్లు అవ్వటం, వ్యక్తిత్వం అనేది ఆయనకు అర్థమైంది. కాబట్టి ఎప్పటికైనా సరే లోకేష్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక ముఖ్యమైన వ్యక్తి కాబోతున్నాడు. కాబట్టి Emerging leader.
ఎమర్జింగ్ లీడర్.
Modi గారి దగ్గర ఇంకొక ప్రత్యేకత ఏముందంటే సతీష్, మోడీ గారు ఇప్పుడు కూడా నేను ఇంకా ప్రైమ్ మినిస్టర్గా ఇవాళతో నాది అయిపోద్ది ఈ టర్మ్తో అనేది ఉండదు. ఆయన జీవితకాలం అంతా కూడా బీజేపీని స్ట్రాంగ్గా ఉంచాలి, ఆ పార్టీకి పబ్లిక్ రిలేషన్స్, ప్రజా అంటే ఇతర నాయకులతో సత్సంబంధాలు, వాజ్పేయి గారు టైంలో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో అలాంటి సంబంధాలు నెరపాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి విశ్వసనీయమైనటువంటి స్నేహితుల్ని, రాజకీయ శక్తుల్ని దూరం చేసుకోకూడదు. తర్వాత తెలుగుదేశం అనేది అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని పార్టీలతోనూ ఒక సన్నిహితత్వం ఉంది. ఎవరు కూడా వాళ్ళని ఒక ద్రోహులుగానో లేకపోతే విరోధులుగానో చూడరు. తెలుగుదేశం అనేది అనేక వైవిధ్యమైనటువంటి పాత్రలో ఒక పాజిటివ్ రోల్ ప్లే చేసింది నేషనల్ పాలిటిక్స్లో. అందువల్ల ఆ వారసత్వంలో వస్తున్న పరంపరలో లోకేష్ ప్రాముఖ్యత ఉంది అని గుర్తించబట్టి ఆయన పిలిపించాడు. ఇప్పుడు లోకేష్ గారు వెళ్తుంది ప్రధానమంత్రి గారి గురించి కాదు, ఆయన ఐటీకి సంబంధించినటువంటి పెద్ద కంపెనీలను ఇక్కడికి తీసుకురావటంలోనూ ఇలాంటి అలాగే భారీ పరిశ్రమలు, తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి మౌలిక రంగాల్లో అభివృద్ధి, ఇలాంటి వాటిలో చర్చించడానికి ఆయన ఈ పర్యటన చేస్తున్నాడు. అంతే తప్ప ప్రధానమంత్రి గారితో జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగతంగా ఫిర్యాదు చేయాల్సినంత అవసరం ఆయనకి లేదు. ఎందుకంటే రొటీన్గా జరగాల్సిన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, అవి ఏ ఏ డిపార్ట్మెంట్ల నుంచి వాళ్ళ లెటర్స్ వెళ్ళాలో వెళ్తాయి. తర్వాత అది సిబిఐకి సంబంధించిన అంశం, అది కేంద్రమే చూసుకోవాలి. అంతే తప్ప మాట మాటకి వెళ్ళి కనుక లోకేష్ గారు లాంటి వ్యక్తో, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తో జగన్మోహన్ రెడ్డి గురించి ప్రస్తావిస్తే కూడా వీళ్ళ విలువ తగ్గుతుంది.
అసలు ఇప్పుడు ఇక్కడ అసలు ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఒకవైపున సంక్షేమం, ఇంకోవైపున అభివృద్ధి, వాటితో పాటుగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన అని చెప్పేసి హామీ ఇచ్చారు.
అవును, కల్ప అదే ఇవన్నీ భారీ కార్యక్రమాలు ఉన్నాయి, చూసుకుంటారు.
వాటి గురించి ఇక్కడ వీళ్ళు ఇది చేస్తూ ఉన్నారు.
రెండోది ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా ఈ కేసెస్ ఇంత న్యాయ వ్యవస్థలో జాప్యం జరగటాన్ని తీవ్రంగా పరిగణించడంతో పాటు ఆయా కోర్టులకు కూడా ఆదేశాలు తరచూ ఇస్తానే ఉంది. కాబట్టి అవి ఎట్లాగూ ఆటోమేటిక్గానే కదులుతాయి. దీనికోసం ప్రత్యేకంగా లోకేష్ గారు టైం కేటాయించుకుని ఏదో శత్రుభావంతో ఆయన మీద చేస్తే ఇవాళ మోదీ గారు అంత ప్రాధాన్యత ఇవ్వడం, ఎందుకంటే ఈయన ఊరికే కక్ష సాధింపు ధోరణితో ఉన్నాడన్న భావన కలుగుతుంది. అది కాదు ఈయన ఉద్దేశం. దూరదృష్టితోనూ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రాల్లో పెట్టుబడులు పెంచుకోవటం, ఉపాధి పెంచుకోవటం, మౌలిక రంగాలను బలపరుచుకోవటం ఇలా ఉండాలి. ఒక రాజనీతిజ్ఞుడు ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించినప్పుడు మాత్రమే మన నాయకులకి ఢిల్లీలో ఆ ప్రాధాన్యత ఉంటుంది. అంతేగాని కిందసారి జగన్మోహన్ రెడ్డి గారు లాగా వెళ్ళి నా కేసులు ఏమని, నా బాబాయ్ కేసుని కదలనివ్వద్దు ఇలాంటి కోరితే తాత్కాలిక ప్రయోజనం రావచ్చు. కానీ దీర్ఘకాలంలో ఆ రాజకీయ నాయకుల్ని కేంద్ర ప్రభుత్వంలోనూ జాతీయ స్థాయి నాయకులు లెక్కచేయరు.
అవును,
వీళ్ళు స్వార్థం కోసం వస్తారు తప్ప రాష్ట్రం గురించి రారు, ప్రజల గురించి రారు, వీళ్ళకి సంక్షేమం పట్టదు, కేవలం వాళ్ళ స్వార్థ ఆర్థిక లబ్ధి కోసం వస్తున్నారని గమనించేస్తారు, ఖచ్చితంగా గమనిస్తారు.
ఖచ్చితంగా.
కాబట్టి సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండదలుచుకున్న పార్టీలు కానీ వ్యక్తులు కానీ అట్లాంటి వ్యక్తిగత ఎజెండాతో వెళ్ళే సందర్భం ఉండదు. ఒకవేళ అట్లా వెళ్తే కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా వైఎస్ఆర్సీపీ లాగా బోర్ల పడతాయి ఎవరైనా కూడా.
అయితే ఇది మాత్రం కేవలం ప్రతిదానికి ఉలికిపాటులాగా.
అదే అన్నా, ఇప్పుడు దొంగ పోలీసు వచ్చేటప్పటికి దొంగకి ఉలిక్కిపాటు, మిగిలిన వాళ్ళకి ఏముంటుంది ఇప్పుడు?
అవును,
కాబట్టి వాళ్ళు ఉలిక్కి పట్టడంలో ఆశ్చర్యం ఏం లేదు. అందులోనూ మొన్న లోకేష్ గారికి ప్రధానమంత్రి గారి దగ్గర జరిగిన ప్రాధాన్యతను చూసి రెండు గంటల సేపు ఆయన చాలా ప్రశాంతమైన వాతావరణంలో వన్ టు వన్ మాట్లాడుకున్నారు, ఎవ్వరు లేకుండా. ఆయనకి ఆ ప్రాధాన్యతే అర్థమైపోయింది.
అసలు ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉండి అధికారిక కార్యక్రమాలకు కూడా గంట గంటన్నరకు మించి కేటాయించరు. అలాంటిది ఇలాంటి ఒక వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమానికి రెండు గంటలు
కేవలం అది ప్రైవేట్ ఇదే మీ సమావేశమే తప్ప మీరు అన్నట్టు అధికారిక సమావేశం కానే కాదు. అది ఏంటంటే వ్యక్తిగత సంబంధాలను మెరుగుపరుచుకోవటం కోసం ప్రధాని మోడీ గారు ఈయన్ని అర్థం చేసుకోవటానికి, మోడీ గారు ఈయన పట్ల ఎలా ఉన్నాడు, ఎలాంటి భావంతో ఉన్నాడు అనేది తెలియజేయటం కోసమే ఉపయోగించారు తప్ప అసలు అధికారికంగా కానీ మరొక రకంగా కానీ లేదు. అధికారికంగా జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కూటమిలో భాగస్వామిగా బీజేపీ ఉన్నప్పుడు రాష్ట్రంలో ప్రగతి చూపించాల్సిన బాధ్యత బీజేపీ మీద కూడా ఉంది.
ఖచ్చితంగా.
అది.